ఎనిమిది నెలల క్రితం వరకు లో ఎనర్జీ లెవెల్స్తో, బాడీ పెయిన్స్తో నిద్రలేయాలంటేనే నరకప్రాయంగా, నిద్రలేచి పది నిమిషాలు అటు ఇటు తిరిగితే కానీ బాడీ పెయిన్స్ నుంచి, తిమ్మిర్ల నుంచి బయటపడినటువంటి నేను ప్రస్తుతం నిద్రలేయటమే హై ఎనర్జెటిక్గా నా ప్రతి క్షణాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతున్న పరమేశ్వరుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ డేని స్టార్ట్ చేస్తున్నానంటే దానికి కారణం సూర్య నమస్కారాలని హ్యాబిట్గా మార్చుకోవటమే. ఇంత లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్కి సూర్య నమస్కారాలు ఏ విధంగా దోహదం చేశాయో వివరాలు ఇస్తాను. క్షుణ్ణంగా లాస్ట్ వరకు చూడండి, ఉపయోగపడుతుందని నమ్ముతున్నా. మీలో ఎవరైనా నా లెక్క లో ఎనర్జీ లెవెల్స్తో బాధపడుతూ మీ లైఫ్ని ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవాలనుకుంటున్నారా? ఆరోగ్యవంతంగా కావాలనుకుంటున్నారా? ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Welcome to Awesome Life. ఈరోజు ముప్పై ఎనిమిదో రోజు మూడు వందల అరవై ఐదు రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనవి. ఈ ఛానల్లో మనం సూర్య నమస్కారాలు, వాటి ఉపయోగాలు, yoga సూర్య నమస్కారాల వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఎలా బయటపడాలి, అసలు రాకుండా ఎలా నివారించుకోవాలి తెలియజేస్తూ ఉంటాము. ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ నొక్కండి. సూర్య నమస్కారాలని చాలామంది ఫిజికల్ ఎక్సర్సైజ్గానే భావిస్తారు. కానీ సూర్య నమస్కారాలు అనేవి ఆసనాలు, ప్రాణాయామ, ధ్యాన మూడు మిళితమైన ఒక హోలిస్టిక్ అప్రోచ్ అన్నమాట. అందువల్లనే శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా హై ఎనర్జెటిక్గా మనం తయారవుతాము. సూర్య నమస్కారాలు బ్లడ్ సర్క్యులేషన్ని అద్భుతంగా ఇంప్రూవ్ చేస్తాయి. దీనివల్ల ఏంటంటే ప్రతి సెల్కి ఆక్సిజన్ అందటం వల్ల ఎనర్జీ లెవెల్స్ విపరీతంగా పెరిగి అలసట అనేది పూర్తిగా తొలగిపోతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎనర్జెటిక్గా ఉంటాం మనం. సూర్య నమస్కారాలు చేస్తున్న టైంలో ఎండార్ఫిన్స్, Happy Hormones రిలీజ్ అవటం వల్ల యాంగ్జైటీ, స్ట్రెస్ నుంచి బయటపడటమే కాదు, డిప్రెషన్ నుంచి కూడా బయటపడతాం. నమస్కారాల్లో రిథమిక్గా ఫార్వర్డ్ బెండింగ్, బ్యాక్వర్డ్ బెండింగ్ చేయటం వల్ల స్పైన్తో పాటు బాడీ మొత్తం ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. బాడీ స్టిఫ్నెస్ పూర్తిగా తగ్గుతుంది. దాని ద్వారా మనకి బాడీ పెయిన్ ఫ్రీ అవుతుంది. జనరల్గా బాడీలో ఎవ్రీ నైంటీ మినిట్స్కి ఎనర్జీ ఇడా నుంచి పింగళకి, పింగళ నుంచి ఇడాకి షిఫ్ట్ అవుతూ ఉంటుంది. సూర్య నమస్కారాలు ఈ రెండింటి నాడుల్ని సమన్వయం చేసి throughout the day, throughout the body energy లెవెల్స్ని ఒకే విధంగా ఉంచి ఎనర్జెటిక్గా తయారు చేస్తుంది మనల్ని.
ఈ రోజుల్లో అతి పెద్ద సమస్య ఏదన్నా ఉందంటే నిద్ర రాకపోవటమే. ఈ ప్రాబ్లం నుంచి మనకి సూర్య నమస్కారాలు ఈజీగా బయటపడేస్తాయి. మెలటోనిన్ అనే స్లీపింగ్ సైకిల్ని రెగ్యులేట్ చేసే హార్మోన్ని రిలీజ్ చేయటం, కార్టిసోల్ లెవెల్ని డిక్రీజ్ చేయటం వల్ల ఇది సాధ్యపడుతుంది.
సూర్య నమస్కారాలతో డే స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందంటే ఒక
పాజిటివ్ టోన్ని క్రియేట్ చేస్తుంది. అది ఎంటైర్ డే మనకి కొనసాగుతుంది. అద్భుతమైన ఎనర్జీ లెవెల్స్ని మనం మెయింటైన్ చేస్తూ త్రూ అవుట్ the day బతకటానికి వీలుంటుంది దానివల్ల. సో my dear friends, ఎవరైనా సరే సూర్య నమస్కారాలతో వాళ్ళ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి అంటే మీరు ఫీల్ ఫ్రీగా నాతో మాట్లాడవచ్చు. నిజంగా చెబుతున్నా, సూర్య నమస్కారాలు ప్రతి ఒక్క ఇంట్లో కానీ ఇన్కార్పొరేట్ అయితే హాస్పిటల్స్ అనేవి చాలా వరకు మూతపడతాయి. అంత కారాఖండిగా ఎందుకు చెబుతున్నా అంటే నేను ఎన్నో రీసెర్చ్ పేపర్స్ చదివి చెబుతున్నా ఇవి. ప్రతి దీర్ఘకాలిక వ్యాధి నుంచి మనం బయటపడవచ్చు సూర్య నమస్కారాలు చేయటం వల్ల. ప్రతి దీర్ఘకాలిక వ్యాధికి ఇక్కడ సొల్యూషన్ ఉంది. మీరు దయచేసి దీన్ని హ్యాబిట్గా మార్చుకోండి, ఫిట్గా ఉండండి. అనారోగ్యం అనే ఆలోచన ఉండదు, హాస్పిటల్ అనే ఆలోచన ఉండదు. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. ఇంకొక వీడియోలో మళ్ళా కలుద్దాం. వీడియో చివరి వరకు చూడండి, ఇన్స్పైర్ అవ్వండి.